రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వరంగల్ జిల్లా తాడ్వాయి మండలంలో medaram sammakka సారలమ్మను దర్శించుకోవడానికి భక్తులు తరలివస్తున్నారు. ఫిబ్రవరి 21 నుంచి 4 రోజుల పాటు జాతర జరగనున్న నేపథ్యంలో ముందస్తు మొక్కులు చెల్లించుకోవడానికి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు పోటెత్తుతున్నారు. జంపన్నవాగులో పుణ్య స్నానాలు ఆచరించి గద్దెలకు చేరుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆదివారం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారని దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ ఫోన్లో అందిస్తారు. సుధాకర్,
Thank you Nithya. మరికొద్ది రోజుల్లోనే ఆసియాలోనే అతిపెద్ద గిరిజన కుంభమేళ జాతరగా పిలువబడే medaram sammakka సారలమ్మ జాతర ప్రారంభం కానుంది. ఈ యొక్క జాతర ప్రారంభం కానున్న సందర్భంలో సుమారు ఫిబ్రవరి 21వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు నిర్వహించే యొక్క జాతరకు మొత్తం 6 రాష్ట్రాలు, ఇటు తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ పక్క రాష్ట్రాల నుండి కూడా మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ, దాంతోపాటు ఇటు కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా భక్తులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ముందు జాగ్రత్తగానే అందరూ అంటే సుదీర్ఘ ప్రాంతాల నుండి కూడా వారందరూ వచ్చి వారి యొక్క దర్శనాలు అమ్మవారికి మొక్కులు సమర్పించుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఎలాంటి కోరికలు కోరుకున్నారో ఆ కోరికల ప్రకారంగా అమ్మవారికి ఎత్తు బంగారం అంటే బంగారం అంటే బెల్లం కూడా ఎత్తు అంటే ఎవరి వాళ్ళ వెయిట్ తో సమానంగా జోక్కొని, అదే కాకుండా కోడి ఆట వీటితో పాటు వారి యొక్క మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. మొత్తం సుమారు ఈ రోజు medaram జాతరకు వారాంతరం సెలవు కాబట్టి 1 లక్ష నుంచి 2 లక్షల పైన చిలుకుబడి భక్తులు రానున్నారని చెప్పేసి ముందస్తుగానే అధికారులు కూడా వారికి కావాల్సిన ఏర్పాట్లు కూడా నిమగ్నమై ఉన్నారు. గత 25 రోజుల నుంచి చూస్తే సీతక్క కూడా అక్కడే ఉండి మొత్తం వారికి కావాల్సిన ఏర్పాట్లు కూడా ప్రతి ఒక్కరి తక్షణమే పరిష్కరించుకుంటూ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ జాతీయ రహదారి 163 జాతీయ రహదారి ఉంది. ఈ యొక్క జాతీయ రహదారి పనులు కూడా జరుగుతున్నాయి. ఈ యొక్క పనులను కూడా త్వరగా చేయాలి. medaram jatara ఎక్కడైతే తాడువాయి దాకా ఉందో వరంగల్ నుంచి తాడువాయి వరకు ఈ పనులు మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పేసి అధికారులు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇదే క్రమంలో చూస్తే మరో రూటు పస్రా నుంచి నార్లపూర్ ఈ యొక్క మార్గం ఉంటుంది. అక్కడి నుంచి భూపాలపల్లి, కరీంనగర్ నుండి వచ్చే వాళ్ళు కూడా భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఆ రూట్లో కూడా వర్క్స్ జరుగుతాయి. ఈ యొక్క వర్క్స్ కూడా మొత్తం త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తొలిసారి కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో పాటు ఈ యొక్క జాతర కూడా వీళ్ళు వచ్చిన పిమ్మట మరి యొక్క 2 నెలల జాతర కూడా రావడం జరిగింది. ఈ యొక్క జాతర కూడా సుమారు 75 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా ఏమైనా ఎక్కువైనా కూడా రిలీజ్ చేయడం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సీతక్క కూడా చెప్పడం జరుగుతుంది. వచ్చే బస్సులో కూడా ఆర్టీసీ బస్సులో కూడా మహిళలకు కూడా ఫ్రీ అని చెప్పడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులో వచ్చే మహిళలు కూడా టికెట్స్ తీసుకోకుండా ఫ్రీగా ఉచిత రవాణా కూడా చేయాలని చెప్పేసి వారు కూడా ముందు చెప్పడం జరుగుతుంది. నిన్న కూడా చూస్తే మంత్రి ఎవరైతే ఉన్నారో భట్టి విక్రమార్క కూడా నిన్న కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే RTC బస్సులో medaram వెళ్లే ప్రయాణికులు కానీ, ఇటు వేములవాడ వెళ్లే ప్రయాణికులు కానీ ఎవరి దగ్గర టికెట్స్ తీసుకోకుండా వీరికి కూడా ఉచిత ప్రయాణం చెప్పడం జరుగుతుంది.
Right
దీంతో పాటు ఈ యొక్క medaram జాతరకు వచ్చే ప్రైవేట్ వెహికల్స్ కంటే ఆర్టీసీ బస్సులో కూడా ఎక్కువ శాతం పబ్లిక్ రావడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సుల్లో కూడా సుమారు మొత్తం మేము చూసే ఉన్న తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా మొత్తం కూడా ఎవరికి వచ్చే పబ్లిక్ కూడా ఇబ్బంది కలగకుండా ఆర్టీసీ బస్ స్టాండ్, ఎందుకంటే గతంలో ఎన్నడూ విధంగా ఇప్పుడు 3 ప్రాంతాల్లో బస్ స్టాండ్ కూడా నిర్వహించడం జరుగుతుంది.
right
సుమారు 125 ఎకరాల్లో ఈ యొక్క ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే భక్తులకు ఇటు జంపన్న వాగులో కూడా వచ్చే భక్తులు కూడా స్నానాలు ఆచరించడం కానీ, వారి తలనీలాలు తీసుకోవడం కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న ములుగు ఎస్పీ ఎవరైతే ఉన్నారో ములుగు ఎస్పీ కలెక్టర్ కూడా నిరంతరం అక్కడే ఉండి యొక్క పనులను కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా క్యూలలో కూడా ఎంబడెంబడే గద్దె పైన కూడా పోకుండా మొత్తం గద్దె చుట్టూ తాళాలు వేయడం జరిగింది.
okay
గద్దె పైకి వెళ్ళి పక్కన ఉండి వారి యొక్క మొక్కులు తీర్చుకోవాలని చెప్పడం జరుగుతుంది. నిత్య.
right Sudhakar, thank you.